మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఐబొమ్మ రవి రాబిన్ హుడ్ హీరో అంటున్నారని చాలామంది ప్రజలు అనుకుంటున్నారు అని అన్నారు. వేల కోట్ల రూపాయలతో సినిమాలు తీసి వెయ్యి రూపాయల టికెట్ మాపైన ఎందుకు రుద్దుతున్నారని ప్రజలు అసహనంతో ఉన్నారని అన్నారు. వేల కోట్లతో సినిమాలు తీస్తే బాగుపడేది ముగ్గురే, నిర్మాత, డైరెక్టర్, హీరో. హీరోయిన్లకు కూడా సరైన రెమ్యునేషన్ ఇవ్వరు. ఐబొమ్మ రవి మాకు ఉచితంగా సినిమాలు చూపిస్తున్నాడు, అతని హీరో అంటూ ఎక్కువ మంది ప్రజలు అంటున్నారని అన్నారు. జడ్చర్ల ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇలా అన్నారు అన్నారు.
గురించి చాలామంది నన్ను కూడా అడగడం జరిగింది. కొంతమంది ఏమో ఆయన హీరో అంటున్నారు, కొంతమంది ఏమో ఆయన దొంగ అంటున్నారు. తప్పు చేసిన వారు ఎప్పుడైనా కానీ శిక్షించాల్సిందే, అనుభవిస్తారు. ప్రొడ్యూసర్లు వేల కోట్లు పెట్టి, అంటే నా సూచన కూడా, నా అభిప్రాయము, ప్రొడ్యూసర్లు వెయ్యి కోట్లు పెట్టి వెయ్యి రూపాయల టికెట్లు పెట్టుకొని దోచుకునేది కూడా తప్పని చెప్పేసి కొంతమంది ప్రజలు కూడా నాకు చెప్పడం జరిగింది. ఇది ఓన్లీ కొంతమంది ప్రొడ్యూసర్ కోసం అని చెప్పి, కొంతమంది ఏమంటున్నారు, మాకు అన్ని వేల కోట్లు ఎందుకు తీస్తున్నారు సినిమాలు, వేల కోట్లు సినిమాలు తీసి మా పైన ఎందుకు వెయ్యి రూపాయలు వేస్తారు, మీరు వంద కోట్లలో కూడా సినిమాలు తీయొచ్చు, యాభై కోట్లలో కూడా సినిమాలు తీయొచ్చు. ఒక సినిమా వెయ్యి కోట్లు పెట్టి తీస్తే దాంట్లో ఎవరు బా బాగుపడతారంటే ఒకటి ప్రొడ్యూసరు, ఒకటి డైరెక్టరు, ఒకటి హీరో. హీరోయిన్లకు కూడా రేట్లు అక్కడ ఇచ్చే ఫీజు తక్కువ ఉంటుంది, అక్కడ వాళ్ళు పనిచేసేటోళ్ళకు కూడా వేజెస్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ఈ వేల కోట్లు ఈ ముగ్గురే, ఈ ముగ్గురు కోసము ఇట్లా చేయడం అనేది కొంతమంది అది తప్పు అంటున్నారు, కొంతమంది ఏమంటున్నారు ఆయన తప్పు చేసింది శిక్షించాలి అంటున్నారు. సో ఈ రెండు కాంబినేషన్లు ఉన్నాయి. ఎక్కువ మంది ప్రజలు ఏమంటున్నారంటే ఐబొమ్మ రవి మాకు తక్కువ రేట్లో అట్లా రూపాయి లేకుండా మాకు సినిమాలు చూపించిందని ఆయన హీరో అంటున్నారు. అంటే ఆయనను ఒక రాబిన్ హుడ్ లాగా చూస్తున్నారు ప్రజలు. కాబట్టి ఇప్పుడు ఏదైనా కానీ న్యాయస్థానం ఉన్నది, ఆ తీర్పు ఏదైనా కానీ దాన్ని కట్టుబడి ఉండాలి.